Gitamadhurimalu. కర్మ మానటం చాలా ప్రమాదకరం కూడా. మూడవ అధ్యాయంలో అర్జునుడు కృష్ణ పరమాత్మని కర్మయోగం శ్రేష్టమా, జ్ఞానయోగం శ్రేష్టమా, నేను ఏం పాటించాలి, ఏదో ఒకటి నువ్వే తేల్చి చెప్పు అని ప్రశ్నించాడు. ఆ సందర్భంలో ముందు కృష్ణ పరమాత్మ కర్మయోగం గురించి చెప్పుకొస్తున్నాడు. కర్మయోగం గురించి మూడు అంశాలు ప్రవేశపెట్టాడు ముందు. అందులో ఒకటి, కర్మను మానటం వల్ల మోక్షం రాదు. రెండు, కర్మ మానటం అసాధ్యం. మూడు, కర్మ మానటం చాలా ప్రమాదకరం కూడా. మూడో అధ్యాయంలోని 6వ శ్లోకం ఈ మూడవ వాదనను వివరిస్తుంది. ముందు ఆ శ్లోకం చూద్దాం. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచార స ఉచ్యతే. ఆత్మజ్ఞానం మోక్షం కలగటం మాట దేవుడెరుగు. కర్మ మానితే విరుద్ధమైన ఫలితాన్ని ఇవ్వచ్చు కూడా అని చెప్తున్నాడు ఇక్కడ. ఒక వ్యక్తి ఐహిక సుఖాలను, ఐహిక కోరికలను పూర్తిగా త్యజించగలిగినప్పుడే వేదాంతం మీద పూర్తిగా ఏకాగ్రత చూపగలడు. ప్రతి ఒక్కరికి కోరికలుంటాయి. ఆ కోరికలు కూడా ఎదుగుతూ వస్తాయి. ముందు ప్రాథమిక కోరికలుంటాయి, అంటే తిండి బట్ట కోరుకుంటాడు. అవి తీరాక సరదాలు తీరాలనుకుంటాడు. అవి తీరాక ప్రేమించబడాలనుకుంటాడు. నేను ఎవరినైనా ప్రేమించాలి, నన్ను ఎవరైనా ప్రేమించాలి, ఎలా ఉన్నావు అని ఆప్యాయంగా అడిగే ఒక తోడు కావాలి. జలుబు చేస్తే నీ జలుబు తగ్గిందా అని అభిమానంగా అడిగేవారు కావాలి. అలా అడిగేవారు లేకపోతే నాకెవరూ లేరనే బాధతో కుంగిపోతారు. మనిషి మనస్సులో అనేక స్థాయిలు ఉంటాయి. స్థూల స్థాయిలో అహం రాజ్యమేలుతుంది. అందరూ నన్ను గుర్తించాలనే తపన ఉంటుంది. అందువల్ల ఒక ఇల్లు కట్టుకుని దాని ముందు అతని పేరు తాటికాయంత అక్షరాలతో రాసి అది కనపడడానికి దానిపైన ట్యూబ్ లైట్ కూడా పెడతాడు. లైట్ని మించి పేరు కనపడాలనే తాపత్రయం అన్నమాట అది. కొంతమంది పిల్లలు పెద్దవాళ్ళే తమ కాళ్ల మీద తాము నిలబడితే భరించలేరు. పిల్లలు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటే, అది పెళ్లి విషయంలో తామే ప్రేమించి పెళ్లి చేసుకుంటామంటే అసలు తట్టుకోలేరు. పిల్లలు దూరం అయిపోతున్నట్టు, తమని పట్టించుకోనట్టు బాధపడతారు. వాళ్ళ అహం దెబ్బతింటుంది. అహంకారం పడిపోయే ముందు అహంకారం పరిపక్వత చెందాలి. అహంకారం ఎదగటం, పరిపక్వత చెందటం సమాజంలో ఉండి ఏదైనా సాధిస్తేనే జరుగుతుంది. కనీసం పెళ్లి చేసుకుని పిల్లలను కన్నా కూడా ఏదో సాధించినట్టే. ఈ అవసరాలేమీ తీరకుండానే సన్యాసం స్వీకరించేస్తే తను పొందలేని విషయాల మీదే ఉంటుంది దృష్టి అంతా. అయ్యో నేను పెళ్లి చేసుకుని ఉండాల్సింది అనుకుంటాడు. ముఖ్యంగా కొత్తగా ఎవరైనా పెళ్ళైన జంటను చూస్తే మరీ అనిపిస్తుంది. పైగా మన సమాజంలో విశేషం ఏమిటంటే సన్యాస మార్గం వన్ వే ట్రాఫిక్. అంటే గృహస్థు సన్యాసం స్వీకరించగలడు, కానీ సన్యాసి మళ్ళీ గృహస్థుగా మారడానికి వీల్లేదు. అందువల్ల దయానంద స్వామీజీ చెప్తూ ఉండేవారు. ఆయన ఉత్తరకాశీకి వెళ్ళి సాధువులతో సన్యాసులతో మాట్లాడేటప్పుడు వారు ఈయన్ని భవిష్యత్తులో ఏమవుదాం అనుకుంటున్నావు అని అడిగేవారట. పూజ్య స్వామీజీ, నేను సన్యాసం స్వీకరించాలనుకుంటున్నాను అనేవారట. ఆ నిర్ణయం మాత్రం తీసుకోవద్దు అనేవారట చాలా మంది సన్యాసులు. ఒక స్వామి అయితే ఇలా అన్నట్ట, నేను నా భార్యతో పోట్లాడి సన్యాసం స్వీకరించాను. అది కూడా ఒకరోజు పొద్దున్నే కాఫీ ఇవ్వడం ఆలస్యం చేసిందన్న చిన్న కారణానికి. ఇక్కడికి వచ్చాక కాఫీ ఇచ్చే నాదుడే లేడు. మొదటి రోజు హిమాలయాలను చూస్తుంటే అద్భుతంగా ఉంది, ఇక్కడే ఉండిపోవాలనుకున్నాను. కానీ రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు అవే హిమాలయాలు, అదే గంగ. పోని భిక్ష తీసుకుందామని వెళితే అదే భిక్ష. దాల్ రోటీ పొద్దున్న, రోటీ దాల్ రాత్రి, వేరే మార్గమే లేదు. ఇంట్లో అయితే చక్కగా కమ్మగా 4 రకాలు వండి పెట్టేవాళ్ళు. అందువల్ల తొందరపడి నిర్ణయాలు తీసుకోకు అన్నాడు ఆ స్వామి. అందువల్ల అహంకారం తగ్గకపోతేను, పరిపక్వత రాకపోతేను జీవితంలో ఎన్నో విషయాలు కోల్పోతారు. సన్యాసం స్వీకరించిన వారి దగ్గరికి వచ్చిన వారంతా తమ సమస్యలు స్వామీజీలకు చెప్పుకుంటారే గాని ఏ స్వామీజీని కూడా ఎవరు మీకేమైనా సమస్యలున్నాయా అని అడగరు. అందువల్ల సన్యాసం స్వీకరించిన మనసు సిద్ధంగా లేకపోతే జీవితం అయోమయంలో పడిపోతుంది. బాహ్యంగా వైరాగ్యం ఉన్నా మానసికంగా ఐహిక సుఖాలనే తలుచుకుంటాడు. అటువంటి జీవితం గడిపే వారిని మిథ్యాచారి అంటారు. గృహస్థు విషయం తీసుకుంటే అతనికి అనేక బాధ్యతలుంటాయి, దానికి సంబంధించిన బెంగలు ఉంటాయి. అందువల్ల మనసు ఎప్పుడూ సందడిగానే ఉంటుంది. సన్యాసికి బాధ్యతలు లేవు, బెంగలు లేవు, లక్ష్యాలు లేవు, ప్రణాళికలు లేవు. అందువల్ల మనసుకి పనేమీ లేదు. ఆత్మజ్ఞానం ఇంకా పొందలేదు కాబట్టి ధ్యానము చేయలేడు, ఆత్మ మీద ధ్యానము చేయలేడు, వేరే మంచి పనులేమీ చేయలేడు. దానితో అతని మనసు ఖాళీ అవుతుంది. అతను అణుచుకున్న కోరికలు ఎగసి పడతాయి. ముఖ్యంగా తన చుట్టూ ఉన్న వాళ్ళు అనేక విధాలుగా ఆనందిస్తుంటే అతను కాషాయ వస్త్రాలు ధరించాడు కాబట్టి ఆ సరదాలను అతను తీర్చుకోవటం సమాజం హర్షించదు కాబట్టి ఊహల్లోనే తేలిపోతూ ఉంటాడు.
అలా ఊహలు పరాకాష్ఠ చేరుకునేసరికి అతను సన్యాసి ఆశ్రమ ధర్మాన్నైనా ఉల్లంఘిస్తాడు, లేదా అణగదొక్కటం వల్ల డిప్రెషన్లోకైనా వెళ్ళిపోతాడు. పరీక్షలోకాన్ కర్మచితాన్ బ్రాహ్మణో నిర్వేదమాయాత్ నాస్యకృత కృతేన తద్విజ్ఞానార్థం స గురుమేవాభిగచ్చేత్ సమిత్పాణిః శ్రోత్రియం బ్రహ్మనిష్టం అని చాలా అద్భుతమైన మంత్రం వస్తుంది ముండకోపనిషత్తులో. వేదాంతం ఐహిక సుఖాలను మీరు అణగదొక్కే ముందు వాటికి అతీతంగా ఎదగండి అని చెప్తుంది. వైరాగ్యం అంటే ఇహలోక కోరికలకు అతీతంగా ఎదగటం. అలా ఎదగకుండా కేవలం అణగదొక్కుకున్న వారిని మిథ్యాచారి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. అంటే అతను బాహ్యంగా మాత్రమే సన్యాసి, కాషాయాంబర ధారి, కానీ అర్ధకామాలు అతన్ని వీడలేదు. అటువంటి వ్యక్తి మనసు రెండుగా చీలుతుంది. ఈ నేపథ్యంతో ఈ శ్లోకం చూద్దాం. కర్మేంద్రియాని సంయమ్య, శారీరకంగా అర్ధకామాల నుంచి విడిపడతాడు, కానీ ఇంద్రియార్థాన్ మనసా స్మరన్, తనను తాను ప్రపంచాన్ని మోసం చేస్తున్నాడు. సమాజం అతను ధ్యానం చేస్తున్నాడు అనుకుంటుంది, కానీ అతని మనసుకు మాత్రమే తెలుసు అతను దేని మీద ధ్యానం చేస్తున్నాడు. మిథ్యాచార స ఉచ్యతే, అటువంటి సన్యాసిని మిథ్యాచారుడు అని అంటారు. ఒక ఆచార్యుడు అలాంటి వ్యక్తిని చేపతో పోలుస్తాడు. చేప మంచినీటిలో తిరుగుతుంది కానీ నీటిలో ఉన్న వ్యర్థ పదార్థాన్ని తింటుంది. అలాగే మంచి ఆశ్రమంలో సన్యాసి ఉంటాడు, కానీ మనసు చెడు తలుపులనే తింటుంది. అందువల్ల అటువంటి వ్యక్తిని మిథ్యాచారి అంటారు. విమూఢ, అతను మోహంలో ఉన్నాడు, అయోమయంలో ఉన్నాడు, తనకేం కావాలో తనకే తెలియదు. ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచార స ఉచ్యతే. అందువల్ల ఓ అర్జున, కర్మ మానేయటం ఇంకా ప్రమాదకరం అని ఇక్కడ చెప్పాడు. 3 శ్లోకాల్లో కర్మ గురించి 3 అంశాలు చెప్పాడు. అవి కర్మ మానటం వల్ల మోక్షం రాదు, కర్మ మానటం అసాధ్యం, కర్మ మానటం చాలా ప్రమాదకరం కూడా, అందువల్ల కర్మ చేయాలి అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ కర్మయోగంలో.